మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడిని కొలుస్తాము. ఇప్పుడు కూడా శ్రీకృష్ణ భగవానుని కొలుస్తాము. కృష్ణం వందే జగద్గురుం. ఎందుకని కొలుస్తాము? ఈ కథ వినండి. ఒక మనిషి తన జీవితంలోని ప్రతి దశలోనూ విజయాన్ని సాధించడం అంత తేలికైన పని కాదు. కానీ నిర్వహించిన ప్రతి బాధ్యతలోనూ తనదైన ముద్ర వేసుకున్నాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని లీలలు ఒక ఎత్తైతే వాటికి ఏమాత్రం తీసిపోని ఆయన పరిణితి మరో ఎత్తు. అందుకే పరంలో మోక్షాన్ని అందించే భగవంతుని గానే కాదు, ఇహంలో విజయాలను సాధించేందుకు మార్గం చూపే గురువు కూడా భావిస్తారు. కష్టాలతో జీవితం మొదలు. కృష్ణుడు అంతఃపురంలోని పట్టుపరుపుల మీద జన్మించలేదు. చెరసాలలోని రాతి నేల మీద పడ్డాడు. వారసత్వంగా రాజ్యాన్ని కాదు, మేనమామ కంసుని పగ అనే పడగ నీడను పొందాడు. పుట్టగానే తల్లిదండ్రుల నుంచి వేరై గోకులం అనే పల్లెను చేరుకున్నాడు. కృష్ణుని తండ్రైన వసుదేవుడంతటి వాడు అర్ధరాత్రి కన్నయ్యను రాజ్యం దాటించేందుకు గాడిద కాళ్లను సైతం పట్టుకోవలసి వచ్చింది. అలా రారాజుగా ఉండవలసిన పిల్లవాడు పశువుల కాపరిలా మారాడు.
అయితేనేం ఆ చిన్న పల్లెనే పిల్లల రాజ్యంగా మార్చివేశాడు. పేదరికంలోనో కష్టాలతోనో పుట్టామని బాధపడేవారికి కృష్ణుని బాల్యం ఒక ఊరట. అల్లరి కన్నయ్య అని పేరెందుకు వచ్చింది? పిల్లలు అదే పనిగా అల్లరి చేస్తూ మా చెడ్డ కోపం వేస్తుంది పెద్దలకి. అలాగని స్తబ్దుగా కూర్చున్నారా, అనారోగ్యం ఏమన్నా చేసిందా అని దిగాలి పడిపోతారు. ఎందుకంటే పిల్లల కేరింతలే కుటుంబానికి శుభ సంకేతాలని వాళ్ళకి తెలుసు. కృష్ణుని అల్లరి అలాంటిదే. గోకుల్ గో గోకులంలోని తోటి పిల్లలందరినీ కలుపుకొని కన్నయ్య చెలరేగిపోయేవాడు. అలాగని తన అల్లరితో ఎవరికీ హాని తలపెట్టలేదు. ఇతరుల ఆస్తికి నష్టం కలిగించలేదు. పగిలిన వెన్నకుండలు, ఇరుగు పొరుగుల చీవాట్లు ఇవే కన్నయ్య అల్లరికి పరాకాష్ట. కన్నయ్య లాంటి ఒక పిల్లవాడు తన కడుపున పుడితే బాగుండు అని ప్రతి హిందూ స్త్రీ తప్పించిపోయేంత పరిపూర్ణంగా కృష్ణుని బాల్యం గడిచింది. గోవుల కాపరి శ్రీకృష్ణుడు. కృష్ణుని రూపం పూజలందుకునే ప్రతి చోట ఆయన వెనకే గోవు కూడా ఉంటుంది. భారతీయులు అనాదిగా గోవుని త్యాగానికి, స్వచ్ఛతకు ప్రతిరూపంగా భావిస్తారు. గోవులను సంతోషపెట్టేందుకే కృష్ణుడు వేణువుని ఆలపించేవాడంటారు. ఒక సందర్భంలో కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి ప్రజలను, గోకులాన్ని వర్షం నుంచి కాపాడాడని ప్రతీతి. మనుషులకి మట్టికి నీరు తగిలితే ఏమీ కాదు, కానీ గోవులు మాత్రం నీటి చుక్క తగిలితే ఎందుకో చిరాకు పడిపోతాయి. చాలామంది వ్యాపారులు గోవులను అవతలికి పంపడానికి వాటి మీద నీళ్లను చల్లుతుంటారు. అలాంటి గోవులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడని అంటారు కొందరు. సోదరునిగా కృష్ణుడు తన చెల్లెలైన సుభద్ర మనసులో అర్జునుడు ఉన్నాడని తెలుసుకుని వారిద్దరికీ వివాహం జరిగేలా చూస్తాడు శ్రీకృష్ణుడు. దానివల్ల పాండవుల భార్య అయిన ద్రౌపది తన చెల్లెలికి సవతి అవుతుంది. అయినా ద్రౌపదిని కూడా తన సొంత చెల్లెలుగా భావించాడు.
కృష్ణుడు. వారిద్దరి మధ్య ఉన్న అనురాగమే రక్షాబంధనానికి నాందిగా చెబుతారు. కౌరవుల నిండు సభలో ద్రౌపదిని వివస్త్రను చేస్తుంటే పాండవులు సైతం నేలచూపులు చూస్తారు. అలాంటి సందర్భంలో తానే ఆమె గౌరవాన్ని నిలుపుతాడు. అలాగని సుభద్రకు ఏమీ తక్కువ చేయలేదు. నా వారసుడే ఈ రాజ్యాన్ని ఏలాలి అన్న సుభద్ర కోరికను మన్నిస్తూ ఆమె మనవడైన భరతునికి పట్టాభిషేకం జరిపిస్తాడు. యుద్ధ సమయాన కృష్ణుడు. ఇక కృష్ణుడు లేని కురుక్షేత్రాన్ని ఎలా ఊహించగలం? కౌరవ పాండవుల మధ్య యుద్ధం అనివార్యం అని తెలిసి కూడా తన వంతుగా సంధికి ప్రయత్నిస్తాడు. రాయబారిగా యుద్ధాన్ని నిలువ నిలువరించలేనప్పుడు రథసారథిగా అర్జునుడికి మార్గనిర్దేశం చేస్తాడు. అంతటి పరాక్రమవంతుడైన గాండీవి కూడా యుద్ధరంగాన వెనకడుగు వేసినప్పుడు సుదీర్ఘమైన గీతా బోధనతో మానవులకు ప్రతినిధి అయిన అర్జునునికి కర్మ సిద్ధాంతాన్ని, జీవిత సారాన్ని బోధించాడు శ్రీకృష్ణుడు. సమస్త కర్మల భారాన్ని నాయందు ఉంచి ఎటువంటి ఆశ కానీ మమకారము కానీ నిస్తేజము కానీ లేకుండా నిర్భయంగా యుద్ధం చేయి అని గీతలో ఒక చోట ఉంటుంది. భక్తిని, భగవంతుని, కర్మని, కర్తృ కర్తృత్వాన్ని, వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని ఇంతగా విడమర్చి చెప్పే శ్లోకాలు గీతలో కోకొల్లలు. అందుకే శ్రీకృష్ణుడు పరిపూర్ణమైన భగవంతుడు. ఈ కథ విని నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ గంటను కూడా కొట్టండి. ఇట్లు మంత్రి ప్రగడ మార్కండేయులు, హైదరాబాద్.
రైతులకిదే మా జోహార్లు. ఈ పచ్చని పొలం మాదమ్మా, పంటలు పండే చూడమ్మా. మా తాతల పొలం ఓయమ్మ, ముత్తాతల వరం భూమమ్మ, పట్నం కాదిది పల్లెమ్మ, మూడు పంటల పొలమమ్మ. రెక్కల కష్టానికి పోయమ్మ, బంగారం పండించునోయమ్మ, కష్టానికి ఆడుకునే పంటమ్మ, ఇది పట్నాల భాగోతం కాదమ్మా.
పచ్చని పొలం ఓయమ్మ, పంటలు పండే మాయమ్మ.
మా తాతల పొలం ఓయమ్మ, ముత్తాతల వరం మాయమ్మ. చక్కని అమ్మలు, నీ చక్కిలి నవ్వులు,
సక్కిలి గింతలు, నవ్వుల పువ్వులు, అందాలొలికే ముసి ముసి నవ్వులు.
చెంగు చెంగున సాగే ఆట, చెంచు లక్ష్మిలా ఊగే సయ్యాట. పంటల్లో చూడమ్మా చిరుగాలుల సవ్వడులు, అందాల ధనలక్ష్మి ఆనందపు సిరులు. పల్లె సీమలే పట్టు కొమ్మలు, పంట చేలలో ధాన్యపు సిరులు. ఓ
పట్టణలు అందాలు చూడమ్మా, పడుచులు సోయగం చూడమ్మా, పల్లెల్లో దొరికే ఆదరణ అనుబంధాలు మరవకమ్మా.
జనపదమే పుట్టెనమ్మ, జీవనమే ఇక నడిచెనమ్మా.
పంటంటే పంటారా, మగాని పంటారా, భుజన్న పంటారా, ధనధాన్యం పంటారా.
మీ మగాని మా నీరు మా కష్టం, ముందు తరాలకు ఆశ్రయం, దేశానికి అభ్యుదయం. రైతన్నకు వందనం, పల్లె సీమకు వందనం, భూమాతకు వందనం, దేశమాతకు వందనం. సమి పొలం మాదమ్మ, పంటలు పండే చూడమ్మ, మా తాతలు కలం ఓయమ్మ, ముత్తాతల వరం భూమమ్మ. పట్నం కాదిది పల్లెమ్మ, మూడు పంటల పొలమమ్మ. దేశానికి సిరి సంపదలిచ్చే రైతులకిదే మా జోహారు, మా రైతులకిదే మా జోహారు. జోహార్ జోహార్ రైతన్నకు జోహార్. పల్లె సీమలే పట్టు కొమ్మలు, పంట చేలలో ధాన్యపు సిరులు, పల్లెలు అందాలు చూడమ్ము, పల్లెల్ల ధాన్యపు. పల్లె సీమలే పట్టు కొమ్మలు, పంట చేలలో ధాన్యపు సిరులు. పల్లెలు అందాందాలు చూడమ్మ, పడుచులు సోయగం చూడమ్మ.
పల్లె సీమలే పట్టు కొమ్మలు, పంట చేలలో ధాన్యపు సిరులు.
పల్లెలు అందాలు చూడమ్మా, పల్లెలు అందాలు పుట్టెనమ్మ, జీవనమే ఇట నడిచనమ్మ.
పల్లెలు అందాలు చూడమ్మా,
పడుచులు సోయగం చూ
శ్రమజీవి కార్మిక.
శ్రమజీవి కార్మిక సాగరా మున్ముందుకు చాటారా శ్రమశక్తి తార్కాణం వేయరా ముందడుగు శ్రమశక్తి జీవిగా. కష్టానికి కార్మికుడే, సుఖ ఫలాలకి కార్మికుడే. కార్మికుడు లేని లోకం లేదురా, మనుగడే మారురా శ్రమశక్తి తోడైతే. శ్రమజీవికి విధానం, శ్రమశక్తికి ఆరాటం, శ్రమజీవి కార్మిక, శ్రమజీవి కార్మిక సాగరా మున్ముందుకు. కొండలు తొలిచే కార్మికుడు, గనులను త్రవ్వే సోదరుడు, తాములు కట్టే కష్ట జీవులు కార్మికుడే మార్చెనురా ఈ లోకం రూపాన్ని శ్రమజీవి కార్మిక. కూలివాని కష్టములో ధనమున్నదిరా, శ్రమజీవి చెమటలో బలమున్నదిరా. కర్షకులు పండించే పంటి బంగారం శ్రమశక్తికి వాగ్దానాలు కావాలి ఆదర్శం శ్రమజీవి కార్మిక. శ్రమశక్తి పోరాటమే ఆశయంగా క్రమశిక్షణ మార్గాలే కావాలి ఆదర్శం. ముందు చూపు చూడరా మారే కాలములో ముందుకు సాగిపోరా శ్రమజీవి కార్మిక, శ్రమజీవి కార్మిక సాగరా ముందుకు. దేశానికి మార్గాలు సంస్కరణలే ధ్యేయాలు, మార్గాలే చూపించు శ్రమజీవి కార్మికుడా. ప్రపంచానికి కార్మికుడే శ్రమశక్తికి తార్కాణం, సంఘకర్తల ఫలితాలే శ్రమశక్తికి చేయూత. శ్రమజీవి కార్మిక, శ్రమజీవి కార్మిక సాగరా ముందుకు.
ముచ్చట్లు ముచ్చట్లు.
ముచ్చట్లు ముచ్చట్లు మన్మములుండే ముచ్చట్లు, అంతం లేని ముచ్చట్లు, అర్థం లేని ముచ్చట్లు, పొద్దుకుల ముచ్చట్లు, అగ్గిని రాల్చే ముచ్చట్లు, ముచ్చట్లు అంబటినట్టే ముచ్చట్లు, అడలాగారని ముచ్చట్లు, మతలబులున్న ముచ్చట్లు, మూడుల తరహా ముచ్చట్లు, ముచ్చట్లు. ఓ అన్నం తెలియని అభాగ్యులను మైమరపించే ముచ్చట్లు, మాయల పకీరు నీ తలనన్నే మురిపించే ఈ ముచ్చట్లు, ముచ్చట్లు ముచ్చట్లు. మర్మం తెలియని అభాగ్యులను మైమరపించే ముచ్చట్లు, మాయల పకీరు నీ తలనన్నే మురిపించే ఈ ముచ్చట్లు, ముచ్చట్లు ముచ్చట్లు. గగన తీరాలకు పయనించే ముర్గపు గడబిడ ముచ్చట్లు, ప్రలోభాలకు తలవొకే ప్రభావితమయ్యే ముచ్చట్లు, ముచ్చట్లు. ఓ అన్నం తెలియని అభాగ్యులను మైమరపించే ముచ్చట్లు, మాయల పకీరు నీ తలనన్నే మురిపించే ఈ ముచ్చట్లు, ముచ్చట్లు ముచ్చట్లు.
గగన తీరాలకు పయనించే మూర్ఖపు గడబిడ ముచ్చట్లు, ప్రలోభాలకు తల ఒకే ప్రభావితమయ్యే ముచ్చట్లు ముచ్చట్లు. ఓ అన్నం తెలియని అభాగ్యులను మైమరపించే ముచ్చట్లు, మాయల పకీరుని తలగండే మురిపించే ఈ ముచ్చట్లు ముచ్చట్లు ముచ్చట్లు.
ఈ నిశీత నిశ్శబ్దంలో కాళరాత్రి వేళలో చూసానుగా కుర్పొడిచే వికృత రూపం. ఆరనాథాలు రోదనలు భయంకర సన్నివేశాలు, మనసులు చెదిరి బంధములే విడిపోయి ఈ నిశీత నిశ్శబ్దంలో కాళరాత్రి వేళలో చూసానుగా గుర్పొడిచే వికృత రూపం. హాహాకారాలు భయానక కాటి దృశ్యాలు, కాలుతున్న శవాలు శునకముల అరుపులు, పిశాచముల ప్రేతాత్మలాల జడి గుండెల దిరచడులు, కాటిలో నా కాలి బూడిదై ఎముకలే మిగిలై చిపిలోన. ఆహాహాకారాలు భయానక కాటి దృశ్యాలు, కాలుతున్న శవాలు శునకముల అరుపులు. కలిసి భస్మంబు గంగలోన కడసారి జ్ఞాపక వీడ్కోలు మునిగే చివరి తర్పణములీయ కాశీ ప్రయాగ త్రివేణి సంగమంలో ఈ నిశీత నిశ్శబ్దంలో కాళరాత్రి వేళలో చూశాను పొడిచే వికృత రూపం. హాలాలాల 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 భలిసే భస్మంబు గంగలోనా కిలకలాట మిగిల కడసారి జ్ఞాపక వీడ్కోలు మునిగే చివరి తర్పణములీయ కాశీ ప్రయాగ త్రివేణి సంగమంలో ఈ నిశీత నిశ్శబ్దంలో కాళరాత్రి వేళలో చూశాను పొడిచే వికృత రూపం.